హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ముఖ్యమంత్రి చంద్రబాబు సహా పలువురు tdp నేతలు, వ్యాపారవేత్తలపై ఉన్న కేసులన్నీ సిబిఐ, ఈడీలకు అప్పగించేలా ఆదేశాలు జారీ చేయాలంటూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ కొట్టి బాల గంగాధర్ తిలక్ ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, పొంగూరు నారాయణ, కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, వ్యాపారవేత్తలైన లింగమనేని రమేష్, వేమూరు హరికృష్ణ సహా మొత్తం నూట పదకొండు మందిని ప్రతివాదులుగా పేర్కొన్నారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తాను వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా పేర్కొన్నారు. skill devolopment కుంభకోణం, మద్యం కుంభకోణం, ఏపీ ఫైబర్ నెట్ కుంభకోణం, అసైన్డ్ భూముల కుంభకోణం, ఇసుక కుంభకోణం, ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ల అక్రమాలు తదితర స్కాములకు సంబంధించి దర్యాప్తు బాధ్యతలను సిబిఐ, ఈడీలకు అప్పగించాల్సిన అవసరం ఉందన్నారు. నిష్పాక్షిక, పారదర్శక, వేగవంతమైన దర్యాప్తు కోసం కేసులను సిబిఐ, ఈడీకి అప్పగించాలని ఆయన తన దరఖాస్తులో అభిప్రాయపడ్డారు. ఫలితాలు వెలువడిన రోజునే డీజీపీగా, పోలీస్ బలగాలకు అధిపతిగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా సిఐడిలోని ఆర్థిక నేరాల విభాగానికి తాళాలు వేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇతర tdp నేతలపై నమోదైన కేసులను దర్యాప్తు చేస్తున్న అధికారులకు ప్రవేశాన్ని నిరాకరించారు. చంద్రబాబు తదితరులు అధికారంలోకి వస్తున్నారని గ్రహించి ఆయా కేసులను దర్యాప్తు చేస్తున్న అధికారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అంతేకాక మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రహస్యంగా సాయుధులను అక్కడ మోహరించారు. కౌంటింగ్ జరుగుతుండగానే ఆర్థిక నేరాల విభాగం నుంచి అధికారులందరినీ వెళ్ళిపోమన్నారు. ఈ విషయాలన్నీ పత్రికల్లో వచ్చాయి. ఓ డీజీపీ ఈ విధంగా చేయడం చట్టవిరుద్ధం, ఏకపక్షం, దౌర్జన్యపూరితమని పిటిషనర్ తిలక్ పేర్కొనడం గమనార్హం. ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుంచి డీజీపీ, సిఐడి అదనపు డీజీపీ తదితరులందరూ కూడా ఈ కేసుల విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని తిలక్ వివరించారు. ఈ కేసుల్లో సిఐడి, ఈడీ ఇప్పటి వరకు చేసిన దర్యాప్తును చంద్రబాబు, ఇతర నేతలకు అనుకూలంగా వీరు మారుస్తున్నారని, నీరుగార్చెలా వ్యవహరిస్తున్నారని, ఈ పరిస్థితుల్లో హైకోర్టు ఈ కేసును దర్యాప్తును సిబిఐ, ఈడీకి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని ఆయన కోరారు. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ అప్పటి ఎండీ హోదాలో డి వాసుదేవరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా సిఐడి case నమోదు చేసిందని ఆయన తెలిపారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వాసుదేవరెడ్డిపై case నమోదు చేశారన్నారు. ఇసుక కుంభకోణంపై ఫిర్యాదు చేసినందుకు గనుల శాఖ అప్పటి డైరెక్టర్ జి వెంకటరెడ్డిపై కక్ష తీర్చుకుంటున్నారన్నారు. తమపై ఫిర్యాదు చేసిన వారందరిపై చర్యలు తీసుకుంటున్నారన్నారు వాళ్ళు. ఎందుకంటే తమపై ఫిర్యాదు చేసిన వారందరిపై చర్యలు తీసుకుంటామని, రెడ్ బుక్ పేరిట పలువురు అధికారులను వేధిస్తున్నారని పిటిషనర్ తెలియజేయడం విశేషం. ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలని ఆయన కోర్టును కోరుతున్నారు. చూద్దాం మరి court ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి.